Sir, మరి ఆ, కొంతమంది మహిళలు కూడా ఇక్కడ మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగడానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. With your kind permission, can we?
ఫ్రీగా అడగచ్చమ్మా, మీరు ఏం అడగాలని అడగచ్చు.
మీరు చెయ్యెత్తి మీ పేరు ఊరు చెప్పి అడగండి అమ్మా. It side.
నమస్కారం సార్, నా పేరు సుమతి, మాది బసవన్నపాలెం గ్రామం.
ఎక్కడమ్మా, ఎక్కడున్నావమ్మా నువ్వు? కనపడలా.
ఇక్కడున్నా సార్.
చేయి పైకెత్తమ్మా.
ఇటువైపు ఉంది సార్, ఈ కార్నర్లో.
ఏ ఏ మీరు ఎట్రా సెక్యూరిటీ ఎట్రా? నువ్వు రావా? ఏ సెక్యూరిటీ ఈ పక్క నువ్వు ఇట్రా. కన మాట్లాడమ్మా, ఇప్పుడు మాట్లాడుకున్నా కాబట్టి వస్తున్నావు.
సార్ ఇక్కడున్నా సార్.
మా సెక్యూరిటీ అడ్డం పడ్డారు నీకు.
సార్ నమస్కారం సార్, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు సార్.
చెప్పమ్మా, నేను మర్చిపోయానమ్మా, నువ్వు గుర్తు చేశావు. మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు. ఒక అన్నగా తమ్ముడుగా మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి శుభాకాంక్షలమ్మా. చెప్పమ్మా.
సార్ సార్ ఉమ్మడి రాష్ట్రంలోనే వెనుకబడిన పల్లెటూరుల నుండి ప్రతి ఆడబిడ్డ చదువుకోవాలనే ఆలోచనతో సైకిల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు అనుకున్న ఆ ఆశయం నెరవేరిందని అనుకుంటున్నారా సార్ మీరు?
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయమ్మా. ఆడబిడ్డలంటే బలహీనులనే ఒక అభిప్రాయం. కూలికెళ్ళే ఆడవాళ్లకు తక్కువ కూలి ఇస్తారు, అవునా కాదా? అవునా? వాస్తవం కదమ్మా. మగవాళ్ళకి ఎక్కువ ఇస్తారు. రెండోది, సైకిల్ తొక్కాలంటే మగబిడ్డలే తొక్కాలి కాబట్టి ఆడబిడ్డలు తొక్కకూడదు, వీళ్ళు తొక్కలేరు అనే ఉద్దేశంతో మగబిడ్డలకే ఇస్తారు. ఇవన్నీ ఆలోచించిన తర్వాత కొంతమంది మగబిడ్డల్ని మగబిడ్డలు ఆడబిడ్డల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఏ నీకేం తెలియదు, నువ్వు గమ్మునుండు అని మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, మా ఆడబిడ్డల శక్తి చూపించాలని ఎనిమిది తొమ్మిది పదే తరగతి చదివే ఆడబిడ్డలందరికీ సైకిళ్ళు ఇచ్చాను. మగవాళ్ళు నడిచిపోతా ఉంటే మా ఆడబిడ్డలు సైకిళ్ళు వేసుకొని పోతా ఉంటే చూసి ఆనందపడ్డాం, ధైర్యాన్ని ఇచ్చాం. అది కొంతమంది ఎనిమిదో తరగతికి వస్తానే తల్లిదండ్రులు చదువుకు నిలిపేసేవాళ్ళు. ఎప్పుడైతే ఆడబిడ్డలకు సైకిళ్ళు ఇచ్చానో ఆడబిడ్డలు తల్లిదండ్రుల పైన పోరాడి స్కూలుకు పోవడం మొదలుపెట్టారు. దానివల్ల స్కూలుకి వెళ్ళారు, ధైర్యం వచ్చింది. ఎవరైనా మగవాళ్ళు గేలి చేస్తే, ఎగతాళి చేస్తే తిరుగుబాటు చేసే శక్తిని కూడా ఇచ్చాం. ఈరోజు ఆ శక్తిని మిమ్మల్ని అందరినీ మళ్ళా కోరుతున్నా, ఎవరైనా మగవాళ్ళు కానీ మీ మీద అరాచకాలు చేయాలంటే తిరిగి గట్టిగా సమాధానం చెప్పే పరిస్థితి మీ దగ్గర నుంచి వస్తే భయపడే పరిస్థితి వస్తుంది. అది రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇటీవల కాలంలో మనం చూసాం కొన్ని అలాంటివి చూసినప్పుడు ఈరోజు కూడా ఒక యాప్ ఓపెన్ చేశాను. ఎవడైనా సరే ఆడబిడ్డ జోలుకొస్తే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, అదే లాస్ట్ డే మీకు అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా. గంజాయి తాగినా, డ్రగ్స్ తిన్నా, కొంతమంది రౌడీ మూకలు ఆడబిడ్డలు బయట వస్తే ఇష్టానుసారంగా ప్రవర్తించడం, ఆడవాళ్ళంటే విలాసవంతమైన వస్తువులుగా ఆలోచించే పరిస్థితికి వచ్చాయి. అందుకే మీరు ఇటీవల కాలంలో చూస్తున్నారు, ప్రభుత్వం చాలా గట్టిగా ఉన్నాం, ఇంకా గట్టిగా ఉంటా, మీకు ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక బిడ్డగా, రక్షకుడుగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆ ధైర్యమే ఈరోజు ఇన్ని లక్షల మంది మీరంతా కూడా బయట వచ్చి బ్రహ్మాండంగా పనిచేసే పరిస్థితికి వచ్చారు.
Next question sir. ఎవరమ్మా చేయెత్తాలి? ఓకే, మీ పేరు చెప్పి అడగండి అమ్మా.
మైక్ మైక్ ఇస్తారమ్మా, మీరు చేయి పైకెత్తండి, మైక్ ఇస్తారు, అప్పుడు మాట్లాడచ్చు.
హలో హలో నమస్కారం సార్, నా పేరు మెహరునిసా, నేను పొదిలి మండలం నుంచి వచ్చాను.
చెప్పమ్మా చెప్పమ్మా.
మీరు గతంలో ఆడవాళ్ళు ఇంటి పనికి వంట పనికి మాత్రమే పరిమితం అన్న రోజుల్లోనే డ్వాక్రా సంఘాలు ప్రవేశపెట్టారు సార్. దీని వెనక మీ ఆలోచన ఏంటి సార్? ఇన్ని లక్షల మంది గ్రూపులు చేరి ఇంత సక్సెస్ అవుతారని మీరు ముందుగానే ఎలా ఊహించగలిగారు సార్?
అంటే అమ్మా, ఇప్పుడు ఈరోజు మనం చూస్తే ఆ రోజు నేను ఆలోచించింది, ఆడబిడ్డలు జనాభాలో సగం ఉన్నారు, సగమే మగవాళ్ళు ఉంటారు. యాభై శాతమే పనిచేస్తే మిగిలిన యాభై శాతం పనిచేయకపోతే అనుకున్న అభివృద్ధి జరగదు ఒకటి. రెండోది, ఆడబిడ్డలు అభివృద్ధిలో భాగస్వాములు కాకపోతే మిమ్మల్ని చులకనగా చూసే అవకాశం వస్తుంది మగవాళ్ళు. మేమే సంపాదిస్తున్నాం, నీకేం తెలియదు, ఇంట్లోనే ఉండాలి, నేను చెప్పినట్టే వినాలి అనే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత ఒక ఆర్థికంగా సమాజం పైకి రావాలన్నా, జనాభాలో సగం ఉండే ఆడబిడ్డల గౌరవం పెరగాలన్నా మీకు ఒక ఆర్గనైజేషన్ అవసరం అనిపించింది. అదే డ్వాక్రా సంఘాలు పొదుపు ఉద్యమంతో ప్రారంభించాను. ఇప్పుడైనా సరే తక్కువగా మాట్లాడుతున్నాం, కానీ అప్పుడైతే నేను నెలకొకసారి లేకుంటే పది రోజులకు ఒకసారి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఇదే మాదిరిగా అనేక విషయాలు నేను చర్చించేవాడిని.
మీలో కొన్ని సమస్యలు మీకు చెప్పి ఎట్లా పరిష్కారం చేయాలో నేర్పించేవాడిని. ఓసారి చాలామంది ఆడబిడ్డలు నా దగ్గరకు వచ్చి మీటింగుల్లో మా ఇంట్లో అత్తమామలు వేధిస్తున్నారు, ఎట్లా పరిష్కారం చేసుకోవాలని అడిగేవాళ్ళు. భర్త కూడా కొడుతున్నాడు, తాగేసి వచ్చి ఇచ్చిన డబ్బులు చాలదని అని కూడా చెప్పేవాళ్ళు. అప్పుడు నేను మీ డ్వాక్రా సంఘాలకు నేర్పించాను, కుటుంబం విడిపోకూడదు, అట్లని చెప్పి కొడతా ఉంటే జీవితాంతం సఫర్ కాకూడదు, ఎట్లా వాళ్ళని ట్యాకిల్ చేయాలనో కొన్ని చిట్కాలు చెప్పేవాడిని. ఆ చిట్కాల వల్ల చాలా వరకు కంట్రోల్ అయ్యేది. అంటే ఏది కూడా మనం నేర్చుకునే విధానం పైన ఉంటుంది. ఈరోజు నేను చూస్తున్నాను, అక్కడి నుంచి ప్రారంభమైన ఈ ఉద్యమం ఈరోజు పిల్లల్ని మీరే చదివించే పరిస్థితికి వచ్చారు. పాడి పశువులు పెట్టుకున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారు. కొంతమంది అందరిని అన్నగాని కొంతమంది అయితే సంపాదించిన డబ్బుల్ని బ్రాందీ షాపులు తగలేస్తే మీరు పిల్లల్ని చదివించే బాధ్యత మీరు తీసుకున్నారు. ఫీజు కడుతున్నారు, హాస్టల్కు డబ్బులు వేస్తున్నారు, ఎన్ని చేసే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల మీ గౌరవం పెరిగింది, మీ పిల్లలు కూడా మిమ్మల్ని రెస్పెక్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మీ ఆదాయం పైన మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆధారపడే పరిస్థితి వస్తున్నారంటే అది నేను ఆలోచించిన విధానం, అది ఈరోజు నిజమైంది. ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నా, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాం మిమ్మల్ని. ఆ నెక్స్ట్ లెవెల్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీ ఊరిలో మీరు కూర్చొని మీకు తెలిసిన పని మీరు చేసి డబ్బులు సంపాదించే విధానానికి నేను శ్రీకారం చుడతా, మీ గౌరవాన్ని పెంచుతా. పెంచినప్పుడు నేను చెప్పింది కూడా మీరు వినాలి. ఓసారి మీరు కూడా తెలివైన వాళ్ళు, నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తారు ఒక అన్నగా, లేకుంటే డ్వాక్రా పెట్టినటువంటి వ్యక్తిగా. కానీ ఓసారి వేరే వాళ్ళు ఏమైనా చెప్తే నమ్మేస్తారు. నమ్మేసిన తర్వాత మళ్ళీ వైకుంఠపాళి పైకి పోయి మళ్ళా కిందికి వస్తాం, మళ్ళా కింద నుంచి పైకి ఎక్కాలంటే చాలా సమయం పడుతుంది. ఈరోజు అదే జరిగింది. మీరు చూస్తే ఐదేళ్ళు ఏం జరిగింది? ఎప్పుడైనా మారు కూర్చొని మనం మాట్లాడుకున్నాం మనల గురించి ఎప్పుడన్నా మాట్లాడామమ్మా? మిమ్మల్ని బస్సులు పెట్టి తీసుకొచ్చేవాళ్ళు బలవంతంగా, చుట్టంతా గోతులు తవ్వేవాడు పారిపోతారని. అవునా కాదా? ఇప్పుడు నేను స్వేచ్ఛగా అడుగుతున్నా, మీ అందరికీ మైకులు ఇస్తున్నా, మీరు చెప్పిందంతా వింటాను, ఏం చేయాలో చేస్తాను, మీకు ఏమి నేర్పించాలనో మనందరం కలిసి ముందుకు పోయేదానికి శ్రీకారం చుడతాం. ఈరోజు మళ్ళా మీకు ఒకటే హామీ ఇస్తున్నాను డ్వాక్రా సంఘాలకి, మెప్మా సంఘాలకి, మిమ్మల్ని మీ శక్తి ఎంతుంటే అంత శక్తి ఉపయోగించుకొని తద్వారా మీకు మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వడానికి నేను ఆలోచిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీరందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.